హ్యాపీబీ హలో గుడ్ ఈవినింగ్ వెల్కమ్ టు హ్యాపీ హ్యాబ్ అండ్ వేవ్స్ ఛానల్ అండ్ టుడే ఈరోజు నేను సౌదీ అరేబియా కంట్రీ రాకముందు వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు చర్యల పైన మాట్లాడదలుచుకున్నాను బికాస్ వచ్చి టెన్ డేస్ అయింది సో ఈ టెన్ డేస్లో నేను ద లర్నింగ్స్ The challenges which I face so I'm going to explain the point by point, and may it can helps uh, in future. Someone comes very newly to React country, and uh, first thing I just want to highlight: Andhra uh, Kunta So Saudi Arabia country is very restricted, and uh, it's very uh, you know uh, policy-wise very. Uh, very strict country very strict country so we cannot uh, roam around but as per latest uh, uh, here the government update so there have been a Kingdom country so here uh, King on Raju so he made announcement very recently uh, because he's given freedom to all రిస్ట్రిక్షన్స్ రిస్ట్రిక్షన్స్ అన్ని ఎత్తి బికాస్ వీళ్ళు ఫ్యూచర్ సర్వైవ్కి థింక్ చేసి అండ్ సౌదీ అరేబియా కూడా ఒక పాపులర్ సిటీ అండ్ పాపులర్ కంట్రీ అండ్ టూరిజం ప్లేస్ చేయాలనేసి ఒక విజన్తో ది రిమూవ్ ది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ రెస్ట్రిక్షన్స్ అండ్ పాలసీస్ ఇయర్ అండ్ హీస్ గివన్ ఫ్రీడమ్ టు ఆల్ ద పబ్లిక్ బట్ వేరింగ్ డ్రెస్ ఐ మీన్ గోకాస్ ఐ మీన్ గుర్కా అండ్ ఆల్ ఇట్స్ దేర్ కల్చర్ కాబట్టి అండ్ స్టిల్ దే వేరింగ్ ఇట్ ద ఉమెన్స్ ఇయర్ బట్ ఎవరైతే బయట నుంచి బయట దేశాల నుంచి సౌదీ అరేబియాకి వస్తారు సో దే నో నీడ్ టు వేర్ అండ్ దేర్ ఈస్ నో రెస్ట్రిక్షన్ ఫర్ దెమ్ వాళ్ళు ఎలా అయినా ఉండొచ్చు ఇక్కడ యాజ్ లైక్ దేర్ ఓన్ హోమ్ కంట్రీస్ ముఖ్యంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే హియర్ ద ఎంటైర్ సౌదీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఆర్ డిపెండింగ్ ఆన్ దట్ పెట్రోలియం రైట్ సో వాళ్ళు పెట్రోలియం ఇన్ ఫ్యూచర్లో పెట్రోలియం ప్రొడ్యూ ప్రొడక్షన్ ఆగిపోతే సో ప్రొడక్షన్ ఆగిపోతే ఎలా సర్వే కావడం అని ఆలోచించి అండ్ వాళ్ళు టూరిజం ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్ని కంట్రీ దుబాయ్ దుబాయ్ కంట్రీని ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని సో హౌ దే ఆర్ ఎర్నింగ్ ద మనీ ఇన్వెస్టర్స్ ఫ్రమ్ ది ఇన్వెస్టర్స్ మేక్ మేకింగ్ ద టూరిజం ప్లేస్ లైక్ బోర్జ్ ఖలీఫా అలాంటిది సో అలాంటి సేమ్ కైండ్ ఆఫ్ బిల్డింగ్ కూడా ఇయరా ఇక్కడ చాలా ఇంకా ఎత్తైన బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అండ్ వీళ్ళ టార్గెట్ వచ్చి టూ థౌజండ్ థర్టీ కల్లా అన్ని ప్రాంతాలను డెవలప్ చేసి అండ్ దీన్ని కూడా ఒక యాక్సెసబుల్ కంట్రీగా ఒక టూరిజం ప్లేస్గా పాపులర్ చేయాలనేది వాళ్ళ యొక్క ఈ యొక్క సౌదీ కింగ్ ఒక ముఖ్య ఉద్దేశం అందువల్ల ఇప్పుడు హీ వెల్కమ్స్ ఆల్ అక్రాస్ ద వరల్డ్ అండ్ ఫస్ట్ పాయింట్ అండి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ సో హియర్ ఇన్ మేబీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ వరకు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు ఇక్కడ లైక్ బస్సెస్ అండ్ కైండ్ ఆఫ్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ ఉండేది కాదు బట్ నౌ ఆఫ్టర్ ఈ మేడ్ అనౌన్స్మెంట్ దాట్ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా బస్సెస్ కూడా రన్ చేస్తున్నారు అండ్ మెట్రో ఇస్ దాన్ ఇన్ ప్రోగ్రెస్ ఇట్స్ గోయింగ్ ఆన్ మేబీ అనదర్ త్రీ మంత్స్ ఆర్ మేబీ అనదర్ సిక్స్ మంత్స్ మెట్రో కూడా స్టార్ట్ చేస్తారు ఇక్కడ ఇట్స్ వర్క్ ఈజ్ గోయింగ్ ఆన్ అండ్ ఇంకా ప్రైవేట్ క్యాబ్స్ అవైలబిలిటీ ఉందండి లైక్ క్యాబ్స్ ఐ మీన్ ఊబర్ అండ్ కెన్ బుక్ ద క్యాబ్ అండ్ యూ కెన్ గో యూ కెన్ ట్రావెల్ ఎనీవేర్ అక్రాస్ అ విత్ ఇన్ ద కంట్రీ ఇంకో విషయం ఏంటంటే వెహికల్స్ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇన్ ఈచ్ ఇండివిజువల్ హ్యావ్ దర్ ఓన్ కార్స్ అండి ఇక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ కార్ ఉంటుంది సో వాళ్ళు దాంట్లోనే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఐ మీన్ దాంట్లోనే ట్రావెల్ చేస్తూ ఉంటారు విత్ ఇన్ ద సిటీ అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ వెహికల్ ఇట్స్ వెరీ హై ఎయిటీ ఫీట్ రోడ్ నార్మల్ స్ట్రీట్ రోడ్లలో మినిమమ్ ఎయిటీ ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ మెయింటైన్ చేస్తారు అండ్ హైవేస్లో హండ్రెడ్ అండ్ ట్వంటీ షుడ్ మెయింటైన్ బికాస్ వెహికల్స్ ఆర్ క్రాసింగ్ వెరీ లైక్ వెరీ స్పీడ్ అండి ఇక్కడ అండ్ మీరు సౌదీకి రావాలనుకుంటే వచ్చే ముందు బెటర్ యూ సుడ్ కన్వర్ట్ సమ్ మనీ ఫ్రమ్ యువర్ ఓన్ పాకెట్ ది రియాద్ కరెన్సీ ఇట్ విల్ హెల్ప్స్ అండి బికాస్ వన్స్ యు అరైవ్ టు ఎయిర్పోర్ట్ టు ట్రావెల్ ఫ్రమ్ ఎయిర్పోర్ట్ టు యువర్ లొకేషన్ హోటల్ లొకేషన్ ఆర్ ఎనీ ఫ్రెండ్స్ లొకేషన్ మనీ అనేది చాలా ఇంపార్టెంట్ బికాస్ ఎయిర్పోర్ట్లో కన్వర్ట్ చేసుకుందాం అంటే ఎయిర్పోర్ట్లో కన్వర్ట్ చార్ కన్వర్షన్ చార్జెస్ ఆర్ వెరీ హై సో ఐ బెటర్ టు రికమెండ్ టు కన్వర్ట్ సమ్ మనీ ఫ్రమ్ యువర్ లోకల్ ఆఫీసెస్ ఇన్ అవర్ దేర్ ఓన్ కంట్రీస్ మీ యొక్క మన మన హోమ్ టౌన్స్లో కన్వర్ట్ చేసుకొని ఒక మినిమం అమౌంట్ని తీసుకొచ్చుకుంటే బెటర్ అండ్ వన్ ఆఫ్ ది మెయిన్ థింగ్ ఫుడ్ ఫుడ్ కూడా అండి సో ఇక్కడ మనం మన అభిరుచులు తగ్గ ఫుడ్స్ ఇక్కడ అవైలబిలిటీలో మోస్ట్లీ ఉండదు సో వీ హ్యావ్ టు డూ రీసెర్చ్ టు ఫైండ్ ద అంటే మనం ఒక రీసెర్చ్ చేసి వెతుక్కొని వెళ్ళాలి మనకి నచ్చిన ఫుడ్ తినాలనుకుంటే ఇక్కడ అండ్ బెటర్ బ్రింగ్ సమ్ కైండ్ ఆఫ్ ఇండియన్ కైండ్ ఆఫ్ స్టఫ్ ఫుడ్ అండి సో తెచ్చుకొని ఇక్కడ అడ్జస్ట్ అయ్యేంత వరకు లేదా ప్లేసెస్ ఆ ప్రదేశాలు కనుక్కునే వరకు అయినా సో సర్వే కావాలి కాబట్టి బెటర్ కొన్ని ఫుడ్స్ అక్కడ నుంచి క్యారీ చేసుకుంటే బెటర్ లైక్ పిక్కల్ అండ్ పిక్కల్స్ కానీ ఏదైనా స్నాక్స్ లాంటివి కానీ స్పైసీ థింగ్స్ స్పైసెస్ బికాస్ ఇక్కడ స్పైసెస్ అన్నీ కొంచెం ట్రైక్ దొరుకుతాయి అండ్ యా వీడియోస్ ఇప్పుడు వీడియోస్ కూడా ఇక్కడ చాలా రెస్ట్రిక్షన్స్ అండి సో పబ్లిక్ ప్లేసెస్లో మొబైల్ తీసుకొని కానీ కెమెరాస్లో కానీ వీడియో చేయడం ఇక్కడ చాలా నిషేధకరం బిఫోర్ యూ టేకింగ్ ది వీడియో షుడ్ గెట్ మేబీ యూ షుడ్ గెట్ ఐ మీన్ ఒక ఎంక్వైరీ చేసి సపోజ్ యూ కెన్ టేక్ ది వీడియో అని పర్మిషన్ తీసుకుంటే లేదా ఇన్ఫర్మేషన్ ఉంటే ఎస్ యూ క్యాన్ టేక్ అంటే వీడియో తీసుకోవచ్చు ఎక్కడ పెడితే అక్కడ వీడియో చేయలేము వీడియోస్ చేస్తుంటే కెమెరాలు చూశారంటే సో పోలీసెస్ వచ్చి చూస్తుంటారు అండ్ యా సెక్యూరిటీ యాజ్ ఐ మెన్షన్ నేను చెప్పినట్టుగా సో ఇద ఒక కింగ్డమ్ కంపెనీ కింగ్డమ్ కంట్రీ కాబట్టి ఇక్కడ ఒక కింగ్ ఉంటాడు ఆ కింగ్ హీ విల్ రూల్ ద గవర్నమెంట్ అండ్ పోలీసెస్ ఉంటారు సో ఇక్కడ పోలీసీస్ కన్నా ప్రైవేట్ సెక్యూరిటీస్ వెరీ హై అండి వాళ్ళ రెస్ట్రిక్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ అండ్ దే విల్ నో బడీ విల్ బీ విజిబుల్ ఇన్ ద రోడ్స్ బట్ దే విల్ బీ వాచింగ్ అస్ మనల్ని చూస్తూ ఉంటారు త్రూ వీడియో కెమెరా ఐ మీన్ సిసిటీవీస్ ఆన్ ఆల్ స్టఫ్ స్టీడియట్ క్యాచ్ చేస్తారండి విత్ ఇన్ సెకండ్స్లో సెక్యూరిటీ ఈస్ వెరీ హై అండ్ సెరీ సెక్యూరిటీస్ వెరీ వెరీ అలర్ట్ ఇయర్ అండ్ ఎస్ టెలికా టెలికాం సర్వీసెస్ అండి బెటర్ రా ఇది కూడా వన్ ఆఫ్ ది మెయిన్ థింగ్ ఇఫ్ యూ నువ్ మనం ఏదైనా ట్రావెల్ చేసేటప్పుడు సౌదీ అరేబియా ఇండియాని సౌదీ అరేబియాకు వచ్చేటప్పుడు బెటర్ రా ఇక్కడ మన ఇండియన్ మొబైల్ సిమ్ కార్డ్స్ వర్క్ అవ్వ కాబట్టి రోమింగ్స్ ఇంటర్నేషనల్ రోమింగ్స్ ఆర్ వెరీ హై లో మన కంపేర్ ఎయిర్టెల్ జియో వాట్ ఎవరైటీస్ సో బెటర్ ఇక్కడికి వచ్చిన వెంటనే ల్యాండ్ అయిన వెంటనే ఎయిర్పోర్ట్లో కానీ లేదా ఎయిర్పోర్ట్ నియర్ బై ఎనీ ప్లేసెస్ ఏదైనా ఒక సిమ్ కార్డ్ లైక్ హియర్ ఎయిర్టెల్ వడాఫోన్ జియో బిఎస్ఎన్ఎల్ నాట్ లైక్ ఇక్కడ ఎస్టీసీ జైన్ అండ్ మొబైల్ ఈ త్రీ నెట్వర్క్స్ ఆర్ వెరీ పాపులర్ అండి ఇక్కడ బెటర్ టు టేక్ ఎస్టీసీ ఇట్స్ వెరీ యూజర్ ఫ్రెండ్లీ ఎక్కడైనా దొరుకుతుంది సో నార్మల్ స్టేట్లో కూడా జరుగుతుండట అండ్ వీ కెన్ వీ హ్యావ్ టు టేక్ ఆన్ నార్మల్ సిమ్ కార్డ్ మెయిన్ లోకల్ సిమ్ కార్డ్ ఇవ్వండి ఇక్కడ సర్వే కావాలంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఎస్ మీకందరూ తెలిసి అంటే వర్కింగ్ డేస్ ఇక్కడ సండే టు థర్స్డే అండ్ ఫ్రైడే అండ్ సాటర్డే వీక్లో వీక్ ఆఫ్ అండి అలాగే సో వన్ ఆఫ్ ద మెయిన్ ఇంపార్టెంట్ ఈస్ ఫ్రైడే మీరు ఏదైనా ఎక్కడికన్నా బయటకెళ్ళినా కానీ షాపింగ్స్ కానీ లేదా మూవీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఆఫ్టర్ పోస్ట్ వన్ పిఎం ఓన్లీ మనం వెళ్ళాలి ఎందుకంటే ఎవ్రీ ఫ్రైడే ఫ్రమ్ టెన్ టు వన్ ఆల్ షాప్స్ ఇంక్లూడింగ్ మాల్స్ సినిమా థియేటర్స్ అండ్ ద పబ్లిక్ అన్నీ క్లోజ్ చేస్తారండి బికాస్ దేర్ ఇట్స్ అ ప్రయర్ టైమ్ దేమ్ వాళ్ళు ఇక్కడ నమాజ్ చేస్తుంటారు సో ఆ టైంలో ఫ్రైడే టెన్ టు వన్ ఏ షాపు ఓపెన్ చేసి పెట్టారు అన్ని క్లోజ్ చేస్తారు అండ్ ఫ్రైడే వన్ ఓ క్లాక్ తర్వాతనే షాప్స్ అన్నీ మళ్ళీ రీఓపెన్ చేస్తారు గ్రాసరీస్ అండ్ వెజిటేబుల్ షాప్స్ ఉంటాయి అది కూడా టెన్ టు వన్ క్లోజ్ చేస్తారు బిఫోర్ టెన్ ఉంటుంది క్లోజ్ అండ్ అందు రిమైనింగ్ డేస్లో ఇట్స్ ఓపెన్ అండి షాప్స్ అన్ని ఎలెవన్ ఓ క్లాక్ దాకా ఉంటాయి నైట్ లెవెన్ దాకా ఎస్ వెదర్ ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే ఫ్రమ్ జూన్ టు ఆగస్ట్ సమ్మర్ సీజన్ ఆగస్ట్ టు డిసెంబర్ జాన్వరిస్ రైనింగ్ సీజన్ దెన్ సారీ వింటర్ సీజన్ అండ్ దెన్ రైనింగ్ సీజన్ స్టార్ట్ అవుతుందండి జూలై అండ్ జూ జూలై అండ్ ఆగస్ట్ ఇట్స్ వెరీ హై పీక్ సమ్మర్ సీజన్ సో బెటర్ పర్టికులర్ దిస్ పీరియడ్ బెటర్ డోంట్ విజిట్ దిస్ కంట్రీ ఇట్స్ వెరీ టెంపరేచర్ ఇస్ వెరీ హై మోర్ దెన్ ఫిఫ్టీ ఫిఫ్టీ డిగ్రీస్ ఉంటుందండి ప్లీజ్ డూ అవాయిడ్ ట్రావెలింగ్ దిస్ కంట్రీ బై దిస్ జూలై ఆగస్ట్ టైంలో అండ్ ఇక్కడ వెళ్ళికి పబ్లిక్ హాలిడేస్ వెరీ చాలా తక్కువ అండి ఓన్లీ ట్వెల్వ్ డేస్ దట్ రంజాన్ టైంలో ఒక వన్ వీక్ అండ్ బక్రీద్ టైంలో ఒక వన్ వీక్ మాత్రమే హాలిడేస్ ఉంటుంది రిమైనింగ్ డేస్లో వీళ్ళు వర్క్ చేస్తారు మొన్న ఇండియన్ కంట్రీస్ లాగా లైక్ పబ్లిక్ హాలిడేస్ అంటే దీపావళి వినాయక చవితి సంక్రాంతి ఉగాది దసరా కైండ్ ఆఫ్ హాలిడేస్ నో సో ఓన్లీ టూ బ్రేక్స్ థర్టు వన్ వీక్ వన్ వీక్ బ్రేక్ రంజాన్ అండ్ బక్రీద్ వన్ సీక్రెట్ మీరు రీచ్ అయిన తర్వాత మీ మొబైల్స్లో ఉండాల్సిన మెయిన్ యాప్స్ హంగర్ స్టేషన్ టు ఆర్డర్ ద ఫుడ్ ఫర్ ఆర్డరింగ్ ద ఫుడ్ అండ్ ఊబర్ యాజ్ యూజ్వల్ అండ్ ఊబర్ కన్నా చీపర్ బోల్ట్ అనే ఒక యాప్ ఉందండి ట్రన్ ఐ మీన్ సేమ్ కైండ్ ఆఫ్ ఊబర్ యాప్ అని బోల్ట్లో ఇట్స్ కంపేర్ విత్ యూ ఊబర్ ఇట్స్ వెరీ చీప్పర్ అండ్ టు టాక్ ఇంటర్నేషనల్ కాల్స్ బెటర్ టు యూస్ ఓఎంఐ అండ్ ఇన్స్టాగ్రామ్ కాల్స్ చేసుకోవచ్చు వాట్సాప్ ఇక్కడ వర్క్ కాదండి వాట్సాప్ ఓన్లీ మెసేజెస్ మాత్రమే కాల్స్కి వీడియో కాల్స్కి ఇట్స్ నాట్ అలౌట్ లోకల్ వీ కెన్ టాక్ బట్ కంట్రీ అదర్ కంట్రీస్ వీ కెన్ అట్ అండ్ ఇంకోటి అబ్జర్వ్ చేసి ఈ టెన్ డేస్లో నేను అబ్జర్వ్ చేసిన ఇంకోటి ఏంటంటే ఇక్కడ కేరళ వాళ్ళు చాలా సెటిల్ అయిపోయారండి ఇక్కడ అండ్ ఇన్వరో ఇండియన్ కంట్రీస్లో మారవాడీస్ ఉంటారు కదా వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి బట్టల వ్యాపారం కానీ ఒక గోల్డ్ షాప్ కానీ చిన్నగా స్టార్ట్ చేసి అలా పాతుకుపోతుంటారు కదా అలాగే ఇక్కడ కేరళ వాళ్ళు కేరళ వాళ్ళు మెయిన్గా ఇక్కడ రూల్ చేస్తున్నారు ఐ మీన్ గ్రోసరీ షాప్స్ అండ్ రన్నింగ్ ద ప్రైవేట్ క్యాబ్స్ అండ్ హోటల్స్ మెయిన్ పీపుల్ రన్నింగ్ బై కేరళ పీపుల్ ఓన్లీ కేరళ వాళ్ళే ఇక్కడ ఎక్కువ గురించి చేస్తున్నారు వాళ్ళే బిజినెస్ లీడర్స్ ఇక్కడ ఇదే ఈ యొక్క నేను అబ్జర్వ్ చేసిన ఈ యొక్క టెన్ డేస్లో ఇవి సో మేబీ ఇట్ విల్ హెల్ప్ సో ప్లీజ్ ఫాలో దిస్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి తెలుసుకోవాలన్నా కానీ ఏదైనా కానీ సో యూ కెన్ ఇన్ ద కమెంట్ సెక్షన్ యూ కెన్ కమెంట్ ఐ గ్యాదర్ సమ్ ఇన్ఫర్మేషన్ ద వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఐ విల్ రిప్లే బ్యాక్ టు యూ